Hello hi guys, welcome back to my channel. It's me Crazy Durga. ఈరోజు వీడియో వచ్చేసి అయితే నెక్స్ట్ వీడియో మేము రంగనాయక్ సాగర్ తర్వాత చెప్పాను కదండి కోమటి చెరువు వెళ్తున్నామని, అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడికి వెళ్ళాక నేను ఏమేమి ఉంటాయో మొత్తం మీకు చూపిస్తాను. నేనైతే మ్యాక్సిమమ్ సిక్స్ అయిందండి మేము వచ్చే వరకు. సో ఇక్కడ నుంచి కూడా తొందరగానే బయలుదేరిపోయాము, ఎందుకంటే మాకు వెళ్ళే వరకు చాలా లేట్ నైట్ అయిపోతుంది. సో అందుకే ఇక్కడ కూడా అసలు ఎక్కువసేపు ఉండలేదు. బట్ ఈ కోమటి చెరువు మాత్రం అసలు వేరే లెవెల్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది కోమటి చెరువు కూడా. అసలు ఇక్కడ నైట్ టైం కూడా బాగానే ఉంటుందంట వ్యూ, అండ్ డే టైంలో కూడా అదిరిపోయింది, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇక్కడ ఈ పార్క్ అయితే అసలు మనకు ఫోటో షూటింగ్కి కానీ ఇంకా దేనికైనా సూపర్గా ఉంటుంది. అక్కడైతే మనకు ఫోటోషూట్ చేయాలంటే చార్జ్ చేస్తారంట, సంథింగ్ బోర్డు మీద ఏదో రాసుంది. నేనైతే అది వెళ్ళేటప్పుడు చూశాను. ఆ పార్క్ లోపలికైతే మేము వెళ్ళలేదు, మాకు టైం లేక. ఇటు పక్క అయితే చెరువు మీద మనకి ఒక బ్రిడ్జ్ ఉందండి. ఆ బ్రిడ్జ్ అయితే ఎందుకో ఎక్కాలనిపించింది, మేమందరం ఎక్కేసామన్నమాట. బట్ ఒక టెన్షన్ టెన్షన్గా మాత్రం ఉండుండే అసలు. బట్ ప్లేస్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది చెరువు మాత్రం చాలా పెద్దగా ఉంది, బట్ చాలా క్లీన్గా కూడా ఉంది. నాకైతే అసలు ఆ ప్లేస్ అంతా అసలు సూపర్గా నచ్చింది. అసలు ఎంత క్లీన్గా ఉందంటే చెప్పలేను. చెరువులో వాటర్ అయితే అసలు భలే పారుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే చాలా రైడ్స్ ఉన్నాయంటే బోటింగ్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ చూపిస్తున్నాను కదా ఈ వాటర్ మీద, అంటే దీంట్లో ఎక్కితే అంటే ఇది మొత్తం వాటర్లో దొర్లుకుంటూ తీసుకెళ్తుందంట. ఒక పర్సన్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. బట్ మాకైతే భయం వేసింది, ఫస్ట్ అయితే ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఎందుకో భయం వేసింది, ప్రాణం మీద కొంచెం ఆశ ఎక్కువ ఉంది అనుకుంటా. సో అందుకే ఎక్కలేకపోయాము. నెక్స్ట్ వచ్చి అంటే ఎవరైనా ఎక్కితే ట్రై చేద్దాం అన్నట్టుగా చూసాం, కానీ మేము ఉన్నంత వరకు అయితే అసలు దాంట్లోకి ఎవరు ఎక్కలేదన్నమాట. సో అందుకే ఇంకా టికెట్స్ తీసుకుని అయితే బ్రిడ్జ్ పైకి వెళ్ళాము. ఇక్కడ ఈ బ్రిడ్జ్ పైకి వెళ్ళాలంటే ఒక్క పర్సన్కి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట అండి, టికెట్స్ తీసుకోవాలి దానికి. ఫైవ్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి టికెట్ స్టార్ట్ అవుతుందంట, చిన్నపిల్లలకి అవసరం లేదని చెప్పారు. సో ఇక్కడ మేము అందరం అయితే ఎక్కేసాము బ్రిడ్జ్, ఎందుకంటే పార్క్ లోపలికి వెళ్ళి అక్కడ ఇంకా ఫోటోషూట్లు అవన్నీ చేసేవారు చాలా టైం పడుతుందని చెప్పేసి ఇంకా ఈ బ్రిడ్జ్ అయితే ఎక్కి కాసేపు ఉండి వెళ్ళిపోదాం అన్నట్టుగా ఇంకా వెళ్ళిన వాళ్ళం అందరం అయితే బ్రిడ్జ్ అయితే ఎక్కాము. అసలు ఆ బ్రిడ్జ్ ఎక్కుతూ ఉంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ ఉందండి. అక్కడ మనం నడుస్తుంటే ఏం అర్థం కావట్లేదు, కానీ అక్కడ నిల్చొని ఒక చోట ఇట్లా నిల్చొని ఒక టెన్ సెకండ్స్ ఆగి చూస్తే ఆ బ్రిడ్జ్ మీద ఉయ్యాలు ఊపినట్టు ఊపేస్తుంది. ఆ వాటర్ ఫ్లోటింగ్కి అసలు ఘోరంగా ఉందన్నమాట. ఇలా ఆగితే మాత్రం కళ్ళు తిప్పేస్తున్నాయి, భయమేసింది. బట్ అసలు ఎట్లా అంటే ఒక చెరువు మీద నడుస్తున్న ఫీలింగ్ వస్తుంది, భలే అనిపించింది నాకైతే. నెక్స్ట్ చుట్టుపక్కలంతా చాలా బాగుంది. ఇటు సైడ్ వచ్చేసి ఒక ఆర్చి టైప్లో ఉంది కదా, అక్కడైతే నైట్ టైంలో మొత్తం లైటింగ్స్ వస్తాయంట. ఆ లైటింగ్స్లోంచి మళ్ళీ సైడ్స్కి వాటర్ వస్తుందంట. అది కూడా చాలా బాగుంటుందని చెప్పారు అక్కడ వాళ్ళు. ఇంకా పక్కనే నైట్ పార్క్ ఉంటుందని కూడా చెప్పారు. అక్కడ కూడా బాగుంటుందంట. కానీ మేము ఇంకా అంతసేపు ఉండలేకపోయాము. జస్ట్ ఒక బ్రిడ్జ్ ఒకటి ఎక్కేసి కొంచెం సేపు ఉండేసి వచ్చేసామన్నమాట. ఈ పార్క్ నైట్ టైం కూడా బాగానే ఉంటుంది, డే టైంలో కూడా చాలా బాగుంటుందంట అండి. ఎవరైనా మంచి టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళాలంటే మాత్రం నేనైతే Siddipet ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే Siddipet లో అయితే చాలా బాగుందండి. నాకైతే ఒకటి రంగనాయక్ సాగర్ వచ్చేసి అది సూపర్గా ఉంది. నెక్స్ట్ ఇది Komati cheruvu. నాకైతే ఇవి రెండు చాలా బాగా నచ్చాయి. ఇంకా మేబీ చాలా ప్లేసెస్ ఉండి ఉంటాయి, కానీ ఇంకా మాకంటే టైం లేక మేమైతే వెళ్ళలేదన్నమాట. ఇక్కడ బోటింగ్ జరుగుతుంది చూడండి. అందులో అయితే నలుగురికి కలిపి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. బట్ ఆ ధైర్యం కూడా మేము చేయలేదు. నెక్స్ట్ ఇక్కడైతే వ్యూ చూడండి, మనకి నైట్ టైంలో సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు అక్కడ నుంచి ఇలా వీడియో తీసాను. చాలా బాగా వచ్చింది. నాకైతే ఇక్కడ మంచిగా అనిపించింది. ఫోటోషూట్కి కానీ దేనికైనా సరే మంచి ప్లేస్ అంటే మాత్రం నేను Siddipet అనే చెప్తానండి. నాకైతే ఇప్పుడు నేను వెళ్ళిన ప్లేసెస్లో నాకు ఎక్కువగా నచ్చిన ప్లేస్ అయితే ఈ Siddipet అనే చెప్తాను. ఎందుకంటే అక్కడ వ్యూ కానీ ఇంకా అక్కడ ఉన్న ఈ పార్క్స్లలో క్లీనింగ్ కానీ నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దాం అనుకుంటున్నాం, కానీ ఇంకా అది ఇంపాసిబుల్ అని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే ఇట్లా టూరిస్ట్కి టూరిస్ట్ ప్లేస్ కోసం వెతుకుతున్నట్టయితే Siddipet కి అయితే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ మేమందరం వెళ్ళి తిరిగేసాము. ఇంకా ఓవర్ నైట్ అవుతుందని చెప్పేసి ఇంకా మా వాళ్ళు అరుస్తూ ఉంటే మేము ఇంకా బ్రిడ్జ్ దిగేస్తున్నాము, రిటర్న్ అవుతున్నాము. అక్కడ కూడా కొన్ని పిక్స్ దిగాము. ఇంకా మనం ఎక్కడికైనా టూర్స్కి వెళ్తే మాత్రం పిక్స్ అయితే పక్కా దిగుతాం. అక్కడ ఏమైనా తిన్నా తినకున్నా కానీ ఏదైనా ప్లేస్ కనిపిస్తే మాత్రం మనకి ఫొటోస్ దిగడంలో చాలా పిచ్చి ఉంటుంది. రంగనాయక సాగర్ దగ్గర అయితే ఇట్లా కొన్ని వీడియోస్ చేద్దామని కొన్ని వీడియోస్ తీసుకున్నాము. బట్ ఇక్కడైతే ఆ ఛాన్స్ దొరకలేదు. ఇంకా చెప్పాను కదా ఆపోజిట్లో పార్క్ ఉందని చెప్పి, ఈ పార్క్ కూడా చాలా బాగుంది. కానీ లోపలికి వెళ్తే మళ్ళీ ఇంకా ఎక్కువ టైం అయిపోతుంది. మా వాళ్ళు అసలుకి ఎటైనా వెళ్తే అసలు బయటికి రావడానికి అంత తొందరగా కాలు బయటికి తీయరన్నమాట. సో అందుకే ఇంకా పార్క్ లోపలికి వెళ్తే ఇంకా ఎంత టైం అయిపోతుందో అన్నట్టుగా మేము వెళ్ళలేదు. బట్ అక్కడ పార్క్ దగ్గర అయితే ఫోటోషూట్ చేయడానికి అయితే చాలా బెస్ట్ ప్లేస్, నాకైతే చాలా నచ్చింది. మళ్ళీ ఎప్పుడైనా వస్తే మాత్రం పక్కా వెళ్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి నైట్ పార్క్ అంట అండి. మొత్తం అంతా లైటింగ్స్తో ఉంటుందంట నైట్ టైంలో. దీనికి కూడా టికెట్ ఉండే ఉంటుంది. ఇంకా మేమైతే వెళ్ళలేదు, టైం అవుతుందనేసి బయలుదేరేసామండి. ఇంకా మొత్తం ట్రిప్స్ అన్నీ అయ్యాక మా అవతారాలు అయితే ఈ విధంగా తయారయ్యాయి. ఆ కార్లు అయితే స్పీడ్గా తీసుకెళ్తున్నారు, చాలా లేట్ అయిపోతుందని చెప్పి మమ్మల్ని ఒక మిక్సీలో వేసి ఊపేస్తున్నట్టు ఊపేస్తుంది కార్ అంతా. సో ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.